హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దర్శి ఏం చేయబోతుంది అనుకుంటున్నారా? ఈ రోజు వచ్చేసి పండు మిరపకాయల పచ్చడి చేసుకున్నాను ఫ్రెండ్స్. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేయండి. పండు మిరపకాయలు తీసుకున్నాను. పండు మిరపకాయలని ఇలా ముందుగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఇలా తొడలు తీసుకోవాలి అన్నీ. పండు మిరపకాయల పచ్చడి భలే ఉంటుంది. వేడి వేడి అన్నంలో కానీ చద్దన్నంలో కానీ భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా అన్ని తొడలు తీసేసుకుందాము. అన్ని తొడములు తీసుకున్నాం కదా, ఒక 10 నిమిషాలు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పోపు దినుసులు, కరివేపాకు, ఆయిల్, ఇంగువ, పసుపు, సాల్ట్, చింతపండు, వెల్లుల్లి, ఎండుమిర్చి. ప్రాసెస్లోకి వెళ్దాం. జల్దీ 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 పదండి. తీసుకొని ఇవి తడి ఆరనిచ్చిన తర్వాత ఇవి వేసుకోవాలి. దీంట్లో మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేకపోతే గ్రైండర్ అయినా పట్టుకోండి, మీ ఇష్టం. నేను కొంచెమే ఉంది కాబట్టి మిక్సీ పడుతున్నాను. ఇలా వేసి లైట్గా సాల్ట్ వేసి కొంచెం పసుపు, చింతపండు వేసి మిక్సీ పట్టుకుందాం. జల్దీ పదండి. చూసారా ఫ్రెండ్స్ ఎలా మిక్సీ పట్టుకున్నానో చూడండి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి పోపు పెట్టుకుందాం. జల్దీ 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 పదండి. పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయింది కదా, ఎండుమిర్చి వేసుకుంటున్నాను. సిమ్లో పెట్టండి. పోపు దినుసులు వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేస్తున్నాను. ఇవి తక్కువ చట్నీ, తక్కువ పండుమిర్చే కాబట్టి నేను పచ్చిశనగపప్పు ఎక్కువ వేస్తున్నాను, ఎందుకంటే త్వరగానే అయిపోయింది కాబట్టి. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అనుకుంటే కనుక పచ్చిశనగపప్పు తక్కువ వేసుకోండి. ఎందుకంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండటం వల్ల పచ్చిశనగపప్పు వేయటం వల్ల అది మెత్తగా అయిపోతాయి. ఎక్కువ అంత వేసుకోకూడదు. ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి తిప్పుదాము.
వేగాయి కదా, వెల్లుల్లి వేస్తున్నాను, కరివేపాకు వేస్తున్నాను. ఒకసారి తిప్పుదాము, సిమ్లోనే ఉంచండి. ఇప్పుడు వచ్చేసి కొంచెం పసుపు వేస్తున్నాను. ఇందాక కొంచెం వేసాం కదా, ఇప్పుడు కొంచెం కొంచెం ఇంగువ, కొంచెం ఉప్పు వేస్తున్నాను, సాల్ట్ ఇందాక దాంట్లో వేసాం కదా, ఇప్పుడు కొంచెం వేస్తున్నాను. ఒకసారి మొత్తం తిప్పుకుందాం. చూసారా, భలే వేగాయి కదా. ఇప్పుడు వచ్చేసి ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, పండుమిర్చి, చింతపండు, పండుమిర్చి వేసి అది వేస్తున్నాను. ఇలా మొత్తం వేసుకున్నాం కదా, ఒకసారి తిప్పుదాము. సిమ్లో వదిలేయండి. వావ్, భలే కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇలా ఒకసారి తిప్పుదాము. ఒక 2 మినిట్స్ సిమ్లో మగ్గనివ్వండి.
చూసారా ఎలా ఆయిల్ సపరేట్ అయిందో. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత మెంతిపిండి, ఆవపిండి లైట్గా వేద్దాం.
కొంచెం ఆవపిండి, కొంచెం మెంతిపిండి వేసి ఒకసారి తిప్పుదాము. ఒక బౌల్లో తీసుకొని టేస్ట్ చేసి చూపిస్తాను. జల్దీ పదండి.
చూసారా, భలే ఉంది కదా. కొంచెం ఆగితే ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇంకా మీకు కొంచెం ఆయిల్ కావాలంటే వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఒక బౌల్లో తీసుకుంటున్నాను. భలే కలర్ఫుల్గా ఉంది పండు మిర్చి. చూసారా, ఒక బౌల్లో తీసుకున్నాను కదా, కొంచెం రైస్ పెట్టుకున్నాను, కొంచెం చట్నీ వేసుకొని టేస్ట్ చేసి చూపిస్తాను. రైస్ పెట్టుకున్నాను, పండుమిర్చి పచ్చడి వేసుకున్నాను. ఇప్పుడు టేస్ట్ చేసి చూపిస్తాను. కలుపుతుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. మీకు కానీ నేనే తింటాను. అన్నీ కరెక్ట్గా సరిపోయిపోయింది ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్గా కుదిరింది. మీరు కూడా ఇదే ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.